Hi viewers, welcome to my channel. So మనం ఈరోజు groups results, notifications, DSC నోటిఫికేషన్పై MLC panchayat election ప్రభావం ఉంటుందా అనే దానిపై మనం చర్చించుకుందాం. సో అయితే ఈ గ్రూప్స్ రిజల్ట్ కానీ, notifications కానీ, Dsc notifications కానీ, మనం గ్రూప్స్ ఆస్పిరెంట్స్ results కోసము కొంతమంది notifications కోసం వెయిట్ చేస్తున్నారు. సో Dsc aspirants Dsc notifications కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఈ MLC, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ప్రభావం అనేది ఉండబోతుంది. సో ఎలక్షన్స్ కోడ్ కనుక MLC, MLC తర్వాత పంచాయతీ ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి, సో వీటి యొక్క ఈ ఎలక్షన్ కోడ్ యొక్క ప్రభావం అనేది MLC, ఈ పంచాయతీ ఎలక్షన్ కోడ్ ప్రభావం అనేది ఉంటుంది. ఒకవేళ ఈ కోడ్ ఉన్నప్పటికి కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం notifications ఏమన్నా ఇవ్వాలన్నా కూడా సో ఈ ఎన్నికల కమిషన్ అనేది అనుమతి ఇవ్వదు. కావున సో notifications అనేవి కొంతవరకు వాయిదా పడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. 100%గా ఎప్పుడు ఉంటాయి అనేది notifications అంటే, so I think April last week or May, April last week or May ending, almost June first week అనుకోవాల్సింది. అట్లా అనుకొని మనం ఇప్పుడు ఇక ఈ results కోసం, ఒకవేళ కొంతమంది ఈ results అటు ఇటు అవుతాయి అనుకుంటే, అంటే హోప్స్ ఉన్న వాళ్ళు అయితే, హోప్స్ ఉన్నా లేకున్నా నెక్స్ట్ నోటిఫికేషన్ చదువుకోవటం బెటర్ అండి. నెక్స్ట్ ఒకవేళ మంచి పోస్ట్ వస్తే జాయిన్ కాండి. ఒకవేళ రాకుంటుంటే సో ఇది ఈ ప్రిపరేషన్ అనేది మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్స్కి పనికి వస్తుంది. సో Dsc aspirants కూడా Dsc కోసం చదవండి అండి. సో మొత్తానికైతే ఈ ఎన్నికల ప్రభావం అయితే ఉండబోతుంది, మ్యాక్సిమం 50-90% ఉండబోతుంది. కాబట్టి సో మనం ఆల్మోస్ట్ ఇక results కానీ notifications కానీ ఇప్పుడు ఉండవు అనుకోవాల్సింది. ఇక ఫిబ్రవరి నుండి ఏప్రిల్ లాస్ట్ వీక్ వరకు ఉండవు అనుకోవాల్సిందే మనం. ఒకవేళ ఏప్రిల్ సెకండ్ వీక్ మా అట్లా ఎలక్షన్స్ అయిపోయినా కూడా, ఈ MLC panchayat election అయిపోయినా కూడా, సో కొంత టైం తీసుకుంటారు కాబట్టి, so May first week, May second week or April May last వీక్లో కానీ notifications ఉండడానికి అవకాశం ఉంటుంది. ఏ నోటిఫికేషన్ ముందు అనేది మనం చెప్పలేం. యాజ్ పర్ ఇక అప్పుడు గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుంది. జాబ్ క్యాలెండర్ ఇక డేట్స్ మిస్ అవుతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ government as per government decision ప్రకారం notifications అనేవి వస్తాయి. అట్లా అదే విధంగా అవుతుందన్నమాట. సో ఇది నా యొక్క ఎక్స్పెక్టేషన్స్. కాబట్టి ఈ టైం వేస్ట్ చేయకుండా ఈ గ్రూప్స్ కానీ Dsc కానీ చదువుకోవడం మంచిది. సో ఎక్కువ టైం కాకుండా ఇప్పుడే ఫ్రెష్గా స్టార్ట్ చేసేటోళ్ళు ఏం, సో ఫస్ట్ 1 అవర్ అలా 2 అవర్స్ ఎవరి ఇష్టం వాళ్ళు. సో గంట గంట, అర్ధ గంట అర్ధ గంట పెంచుకుంటూ అన్నా, గంట గంట పెంచుకుంటూ అన్నా, సో ఎగ్జామినేషన్స్ మీద కాన్సన్ట్రేషన్ అనేది పెడితే మంచిగా ఉంటుంది. సో లాంగ్ టర్మ్ ప్రిపరేషనే మంచిది అనిపిస్తుందండి. షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ కంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషనే బెటర్. సో లాంగ్ టైం ప్రిపరేషన్ వల్ల ఏమవుతుందంటే స్లో చదువుతూ అండర్స్టాండింగ్ చేసుకుంటాం కాబట్టి సో ప్రతి పాయింట్ కూడా మెమొరైజ్కి వస్తుంది. షార్ట్ టైం ప్రిపరేషన్లో ఏమవుతుందంటే Last 2 months, 1 month prepare అయినప్పుడు మనకు పూర్తి అవగాహన ఉండదు, కొంత పాయింట్స్ వరకే ఉంటుంది, కొంత ఇబ్బందిగానే ఉంటుంది. సో కాబట్టి లాంగ్ టైం ప్రిపరేషన్కే నా ఓటు అండి. సో లాంగ్ టైం ప్రిపరేషనే కరెక్ట్. లాంగ్ టైం ప్రిపరేషన్ అయిన వాళ్ళు చాలామంది సక్సెస్ అవుతున్నారు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరింతమందికి చేరవేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you my viewers.